లేకుంటే టోర్నమెంట్లు కానీ, స్పోర్ట్స్ మీట్ కానీ, అథ్లెట్స్ కానీ, ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్లో ఒక భాగం. ఇవి ఫిజికల్లీ అండ్ మెంటల్లీ, అంటే మెంటల్ ఎబిలిటీ పెరుగుతుంది, ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుతుంది, అన్నిటి మించి మంచి coordination and unity and sharing of the views different schools, different places. కాబట్టి ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి దీనికి అత్యంత ప్రాధాన్యత ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యనే ఈ స్పోర్ట్స్ పైన పెద్ద ఎత్తున ఒక కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రతి జిల్లాకు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి, ముప్పై మూడు జిల్లాల్లో స్కూల్స్, స్పోర్ట్స్ స్కూల్స్ను ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క స్కూలు నలభై ఎకరాలు తగ్గకుండా ఉండాలి, ఇరవై ఐదు కోట్లకు తగ్గకుండా వాటికి కావాల్సినటువంటి బేసిక్ కమ్యూనిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని స్పోర్ట్స్ హబ్గా స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా నిన్ననే నిన్న కాక మొన్ననే ఈ జిల్లా పరిషత్ హై స్కూల్స్కు గతంలో పదివేలు ఉండేది, ఈసారి ఇరవై ఐదు వేలు చేశారు. మరి మొన్న ట్రైబల్ వెల్ఫేర్ గతంలో మూడు రోజులు ఉండేదంటే ఇప్పుడు ఒకటే రోజు అన్నారు. నెక్స్ట్ ఇయర్కు తప్పకుండా త్రీ డేస్ పెట్టే విధంగా మేమే మీ కమిషనర్ గారితో మాట్లాడి, అవసరమైతే ముఖ్యమంత్రితో మాట్లాడి ఫోర్ డేస్ మీ స్పోర్ట్స్ మీట్ ఉండే విధంగా నా ప్రయత్నం ఉంటుందని మనం చేసుకుంటూ, ఇది ఎన్టీఆర్ స్టేడియం దీనికి ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం ఉంది. త్వరలోనే రాజీవ్ ఎన్టీఆర్ స్టేడియంగా మార్చి దీన్ని విజిటర్స్ గ్యాలరీ, అదేవిధంగా ఫోర్ ఫ్లడ్ లైట్స్, అంటే ఇక్కడ క్రికెట్ అంతా కూడా రాత్రిపూట ఆడే విధంగా, డేలో క్రికెట్ ఆడ ఆడకూడదు వాస్తవంగా, అలసిపోతున్న ఎండకు. డేలో సెవెన్ ఓ క్లాక్ ఈవినింగ్ సెవెన్కు క్రికెట్ అచ్చంపేట ఈ రాజీవ్ ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఆడే విధంగా తప్పకుండా వచ్చే ఈ ఈ వచ్చే సంవత్సరం ఈ మాసం లోపలే అన్ని హంగులతో ఈ ఎన్ రాజీవ్ ఎన్టీఆర్ స్టేడియం, అదేవిధంగా ఇండోర్ స్టేడియాన్ని కూడా దాదాపు పదకొండు కోట్ల రూపాయలు శాంక్షన్ వస్తూ ఉన్నాయి. దీన్ని ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోడ్డు మొత్తం బ్లాక్ చేస్తాం. ఇక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళంతా ఈ common compound wall between Rajiv N T R mini stadium and degree college రాబోతుంది. ఆ డిగ్రీ కాలేజ్, ఆ జూనియర్ కాలేజీ ఆ మధ్యన ఉన్నటువంటి గోడను చేసి బ్లాక్ చేసి దీనంతా కొంచెం వెనక్కి జరుపుతాం. ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ మంచి స్టేడియంగా దీన్ని ఉమ్మడి పాలమూరు జిల్లాలో నెంబర్ వన్ స్టేడియం ఎక్కడ ఉందంటే అచ్చంపేటలో ఉండే విధంగా నా ప్రయత్నం ఉంటుందని కూడా మనం చేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్నిటికీ మించి ఇక్కడ చిన్న చిన్న దెబ్బలు తగిలినా ఏదైనా ఉంటే ఎమ్మడే ట్రీట్మెంట్ ఇప్పియండి. వాళ్ళకి ఏమన్నా అలసిపోతే వాటర్ కానీ లేకుంటే ఎనర్జిక్ డ్రింక్స్ ఉంటాయి.
ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది సార్. ఒలింపిక్ ఫ్లాగ్ హోస్టింగ్ ను గౌరవ శాసనసభ్యులు చిక్కుడు వంశీకృష్ణ సార్ గారు ఇనాగ్రేషన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వన్ డే మాత్రం మనకు టైం ఇవ్వడం జరిగింది. ఎస్వెల్ మహబూబ్ నగర్ జిల్లా, ఎస్వెల్ నల్గొండ జిల్లా రెండు కలిపి చేస్తున్నాం సార్. డివిజనల్ లెవెల్ ఆరు జిల్లాలు చేసుకున్నారు కాబట్టి అన్ని డివిజన్స్ నుంచి, ఆరు డివిజన్ నుంచి మనకి ఇక్కడ వచ్చినారు సార్. వన్ డే మాత్రం మనకు టైం ఉంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసుకున్నాం సార్. ఇది వన్ డేలో మొత్తం ఎయిట్ గేమ్స్కి సెలెక్షన్ చేసేసి మనం ఉట్నూరు పంపించాల్సి ఉంటుంది సార్ స్టేట్ లెవెల్కి. అది నవంబర్ ఫిఫ్త్కి ఉంటుంది సార్. ఆ, నవంబర్ ఫిఫ్త్కి ఉంటుంది కాబట్టి వారు సెలెక్షన్ చేసి పంపించడం జరుగుతుంది సార్. ఆ, గౌరవ ఎమ్మెల్యే సార్ ఆ, అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
చప్పట్లు. Thank you sir, thank you very much sir. ఎంతో బిజీగా ఉండి కూడా మన ఎమ్మెల్యే సార్.